Hi friends, Allu Arjun Sukumar వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న నాలుగవ చిత్రం Pushpa part two. Pushpa part one ఏ రేంజ్లో బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ వర్షాన్ని కురిపించిందో pushpa 2 కూడా అదే రేంజ్లో కలెక్షన్ అయితే రాబట్టడం ఖాయంగా కనిపిస్తుంది అనమాట. వాస్తవంగా ఈ చిత్రం ఆగస్టు పదిహేనున రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇచ్చేశారు. వాటికి తగ్గట్టుగానే ప్రమోషన్లో కూడా స్పీడ్ అయితే పెంచేశారనమాట. రెండు సాంగ్స్ రిలీజ్ చేస్తే ఆ రెండు సాంగ్స్ వరల్డ్ వైడ్గా సోషల్ మీడియాలో యమ క్రేజ్ అయితే తెచ్చుకుందనమాట. ఇక మూడో సాంగ్స్ కోసం ఎదురు చూస్తున్న సమయంలో pushpa 2 మూవీని ఆగస్టు పదిహేను నుంచి డిసెంబర్ ఆరో తేదీకి పోస్ట్ పోన్ అయితే చేసేసారనమాట. అయితే ఈ మూవీ నుండి ఒక స్పెషల్ ట్రీట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు అన్న విషయానికి వస్తే ఈ చిత్రం ఎప్పుడైతే ఆగస్టు పదిహేను నుంచి పోస్ట్ పోన్ అయిందో అదే రోజున ఫ్యాన్స్కి మంచి ట్రీట్ అయితే ఇవ్వబోతుందట. అలానే న్యూస్ అయితే వినిపిస్తుంది. మరి చూడాలి ఆ ట్రీట్ ఏంటనేది. ఇప్పటికే రెండు సాంగ్స్ రిలీజ్ చేశారు కదా, మూడో సాంగ్స్ కూడా రిలీజ్ చేయాలనుకున్న తరుణంలోనే ఈ చిత్రాన్ని అయితే పోస్ట్ పోన్ చేశారనమాట. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అయితే అందిస్తున్నారు. ఈ మూవీ నుండి రెండు సాంగ్స్ రిలీజ్ చేయగా రెండు కూడా చాలా బ్రహ్మాండంగా ఆడియన్స్ ఆకట్టుకోవడంతో pushpa మాదిరిగానే pushpa 2 movie కూడా అదిరిపోయే విధంగా సాంగ్స్ ఉండబోతుందన్న టాక్ అయితే వచ్చేసిందనమాట. మరి చూద్దాం, ఎన్నో అంచనాలతో ఈ చిత్రం డిసెంబర్ ఆరున రిలీజ్ కాబోతుంది. ఎలాంటి హిట్ అందుకుంటుందో చూడాలి.